అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై అంబేద్కర్, జై అంబేద్కర్.
వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే చంపించి డోర్ డెలివరీ చేసిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఎందుకంటే దళితులపై పెద్ద ఈయన ఒక గుదిబండగా కూర్చొని ఎంతో మందికి విదేశీ విద్యను కూడా తీసేసి ప్రజలను ఎంతో దోచుకునే పరిస్థితులు తెచ్చిన ఏకైక వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు చూస్తే దేవుడు ఏదో మమ్మల్ని కించపరిచాడు, దేవుడు మమ్మల్ని అణగదొక్కాడు అని దేవుని మీద అబండాలు వేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఈ యొక్క ఓటు ద్వారా సరైన గుణపాఠం చెప్పడం వల్ల ఎంతో హర్షించదగ్గ విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై అంబేద్కర్. అందించిన శ్రీ దగ్గుబాటి అన్నగారికి ఎంతో గౌరవప్రదమైన ఈరోజు ఎమ్మెల్యే అనే ఆ యొక్క సంస్కారమైన పదవి ఆయన రేపు తీసుకోబోతున్నారు. అసెంబ్లీ కూడా ఆయన వెళ్ళి ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా దగ్గుబాటి అన్నగారికి కూడా మేము మనస్ఫూర్తిగా ఆయనకు అభినందన తెలియజేస్తున్నాం.
ప్రభుత్వంలో కానీ గత ప్రభుత్వంలో tdp ప్రభుత్వంలో దళితులకు పెద్దపీట వేసి దళితులను గుర్తించి దళితులకి విదేశీ విద్య అని పేరు పెట్టారు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పేరు మార్చి తన ఇంటి సొత్తేమో అన్నట్ల విదేశీ విద్య తన పేరు పెట్టుకున్నాడు. కానీ ఇప్పుడు మా దళిత బిడ్డలు, దళిత సోదరులు జగన్మోహన్ రెడ్డికి సరైన బుద్ధి చెప్పారు. ఈ ప్రభుత్వంలో మళ్ళా పెద్దపీట వేయడానికి నారా చంద్రబాబు నాయుడుకి మా దళితులంతా సహకరించి ఓట్లేసి గెలిపించి మళ్ళా మా దళితులకి పెద్దపీట వేసేలాగా మళ్ళీ ప్రజలంతా గుర్తించారు. మరి ఈ రోజు మా దళిత బిడ్డలంతా విదేశీలకు పోయి చదువుకుంటారంటే మా దళితులంతా ఎంత సంబరాలు చేసుకుంటున్నారు, మరి ఎంత ఆనందపడుతున్నారు ఈ రోజు. మరి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దళితుల్ని గుర్తించిన పాపాన పోలేదు, కానీ దళితులను గుర్తించేది ఒక్క టీడీపీ మాత్రమే. మరి ఈ రోజు ఆయన దళితుల్ని అణచివేసి దళితుల్ని గుర్తించలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి. దళితుల్ని చంపేదైతే మీ దళితుల పైన అరాచకాలు అయితే, ప్రశ్నిస్తే దళితుల పైన హత్యలు, ప్రశ్నిస్తే కేసులు, ప్రశ్నిస్తే మానభంగాలు, ఇలాంటి ప్రభుత్వానికి ప్రజలు సరైన బుద్ధి చెప్పారు. మళ్ళీ ఈ రోజు ఈ దళితులకి మాకి పెద్దపీట వేసిన నారా చంద్రబాబు నాయుడికి, మరి నారా లోకేష్ గారికి, అందరికీ మా దళితుల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అనంతపురం నగరంలో అంబేద్కర్ గారికి ఆ ఘన నివాళి అర్పిస్తూ చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన లాస్ట్ జగన్మోహన్ రెడ్డి ఒక సైకో ముఖ్యమంత్రి, సైకో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత లాభం కోసం జగన్ విదేశీ విద్యని నామకరణం చేసుకున్నారు. దాంతోపాటు ఈరోజు ముఖ్యమంత్రిగా గెలిచిన వెంటనే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విదేశీ విద్యని కంటిన్యూ చేస్తామని ఏదైతే హామీ ఇచ్చినాడో ఆ హామీ తూచా తప్పకుండా నెరవేర్చారు. అందుకు గాను చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఎస్సీసీఎల్ టౌన్ కమిటీ తరఫున తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో సైకో ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి ఎంతో మంది దాడులు చేశారు, ఎంతో మంది ఎస్సీలని దాడులు చేశారు. మా ఏదో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని అయితే నడి రోడ్డు మీద ఒక పిచ్చివాణ్ణి చేసి అతను ఒక మాస్క్, నాణ్యమైన మాస్క్ లేదని ఎంత ఘోరాతి ఘోరంగా రోడ్లో ఈడ్చుకొని వచ్చి అతి దారుణంగా చంపడం జరిగింది. అది ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, తలుచులు తలుచుకుంటే నామరూపాలు లేకుండా పోయినావు, అది గుర్తుపెట్టుకో. ఈసారైనా మెలకువతో నడుచుకోకుంటే అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ పతనం అయిపోతుందని ఎస్సీసీఎల్ టౌన్ కమిటీ తరఫున హెచ్చరిస్తున్నాం. ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు, మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞత తెలియజేస్తూ నమస్కారాలు.